తారక రామ
కానీ
తారక రామ దశరథ రామ, పావన రామ పట్టాభిరామ,
స్టక్ వస్తుందా?
పావన రామ పట్టాభిరామ, రామ అయోధ్య రామ, రామ అయోధ్య రామ, తారక రామ దశరథ రామ, తారక రామ దశరథ రామ, రామ రామ పారంధామ, రామ రామ పారంధామ. జై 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 శ్రీరామచంద్ర మహారాజ్ కి జై. అరే తెలుగులో కాదురా, ఇంగ్లీష్లో. అరే అట్లా కాదురా, మంచిగా. అరే అట్లా కాదురా, ఉల్టా ఉల్టా. అట్లా అట్లా వేయాలి. ఎందుకు కూర్చుండ్రా? అరే ఎట్లా చేస్తావురా? ఇట్లా ఇట్లా. పోయి. సరే, ఇక్కడ వచ్చిన చిన్న పెద్దలకు అందరికీ మా ఆట నుంచి ఇదే ధన్యవాదాలు. అప్పుడు ఇప్పుడు చాలా ఈరోజు ప్రోగ్రామ్ ఏమనంటే లక్ష్మణుడు రాముల వారు,
వస్తుందా ఏమన్నా? ఫోన్ క్లారిటీ ఉంటుంది
స్ట్రక్ ఏం లేదు ఇక.
సుగ్రీవుడు, వాలి, ఆంజనేయుడు.
లేదా? ఫోన్ క్లారిటీని బట్టి ఉంటుంది ఇక.
ఈ రోజు కథ మస్తు చాలా డేంజర్ ఉంటుంది.
కొంచెం తక్కువనే వస్తుంది లైవ్ కదా అది, దాంట్లో నాకు రాదు.
పండుకోకూడదు. ఇక పండుకుంటే మీరు ఆనొస్తుంది.
స్టేటస్ పెట్టాలి అది.
పెట్టాలా?
జై శ్రీ రామచంద్ర మహారాజుకి.
పెట్టాలి.
రామచంద్రుడను రా, రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా,
మూసాపేట గ్రూప్ పెట్టు లింక్.
రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
వీడియో ఎన్ని ఉన్నాయి అన్నీ పెట్టేసాను.
రాముల వై దృశ్యాముల దృశ్య, రాముల వై దృశ్యాముల దృశ్య, ప్రేమను సురులకు నేమించితిరా రామచంద్రుడను రా.
లైవ్ లైవ్
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా. జై శ్రీరామచంద్ర మహారాజుకి. అరే సేవకా ఉన్నావా?
రాజా ఉన్నా స్వామి. ఎక్కడ వెళ్తున్నావు? ఏమని?
నా యొక్క నామము
నీ యొక్క నామము?
పక్క అవుతుందా?
ఆ అయోధ్యపురి పరిపాలన చేసేటి దశరథ మహారాజు చిన్న కుమారుడను శ్రీరాముడు కదా.
మొన్న అయితే బాగా వస్తుంది చూడైతే.
ఉన్నాడా మీ అయ్యా?
ఉన్నాడు మరి.
రాడా?
ఉన్నాడు, ఉన్నాడు, రాస్తాడా? మరి తమ్ముడు లక్ష్మణుడు వస్తాడు ఇప్పుడు.
సరే, నువ్వు వెళ్తావా?
జై భగవాన్ మహారాజుకి జై. జై రామ జానకి రామ పావన రామ పట్టాభి రామ.
అయిపోయిందా?
జై శ్రీరామచంద్ర మహారాజ్ కి
నా రాముల వారికి బోధ సంగయ్య 100 రూపాయలు ఆయనకు రాముల వారు చల్లగా చూడాలని కోరుతున్నాను.
జై శ్రీరామచంద్ర మహారాజ్ కి.
జై.
మిత్రా సుమిత్రా శుభగాత్రధారి దశ రాజపోత్రుడన్ మిత్రా సుమిత్రా మిత్రా సుమిత్రా శుభగాత్రధారి దశ రాజపోత్రుడన్ మిత్రా సుమిత్రా. పాత్రుడు రాముల ఆజ్ఞను నిరతము స్తోత్రము చేసటి లక్ష్మణుడు అందరూ. పాత్రుడు రాముల ఆజ్ఞను నిరతము స్తోత్రము చేసటి లక్ష్మణుడు అందరూ. స్తోత్రము చేసటి లక్ష్మణుడు అందరూ. మిత్రా సుమిత్రా శుభగాత్రధారి దశ రాజపోత్రుడన్ మిత్రా సుమిత్రా. శుభగాత్రధారి దశ రాజపోత్రుడన్.
మిత్ర సుమిత్ర.
ఏ గిన్నె కూర్చో.
జై శ్రీరామచంద్ర మహారాజ్ కి.
జై.
సౌమిత్రి గర్భంబున బొట్టిన నామము లక్ష్మణుండనురా.
ఇలా నెట్ అయిపోతే ఇబ్బంది అయితే హాట్స్పాట్ బంద్ చేద్దామా?
సౌమిత్రి గర్భంబున బొట్టిన నామము లక్ష్మణుండనురా.
నెట్ దీనిలో అవసరం లేదా?
బంద్ చేద్దాం.
నామము లక్ష్మణుండనురా శ్రీరాములకే వనజుడరా.
రెండు కనెక్ట్ చేసుకోవాలి మళ్ళా.
నామము లక్ష్మణుండనురా శ్రీరాములకే
ఇంకోలో కనెక్ట్ చేసిరా
ఇబ్బంది
వనజుడరా.
ఇబ్బంది అయితే
ఇబ్బంది.
శ్రీరాములకే వనజుడరా.
ఫోన్లో కనెక్ట్ చేసుకోవాలి ఒకటి కట్ చేసిన.
సౌమిత్రి గర్భంబున బొట్టిన నామము లక్ష్మణుండనురా. నామము లక్ష్మణుండనురా.
అలా ముందర కూర్చోపోతాడు దీన్ని ఆ గడ కూర్చో.
జయ శ్రీరామచంద్ర మహారాజ్ కి.
అయిపోయిందా?
సేవక, అయోధ్య నగరము పరిపాలిస్తున్నటువంటి దశరథ మహారాజు గారి చిన్న భార్య సుమిత్రాదేవి తనయుడు, నా నామము లక్ష్మణుడు అంటారు కదా.
నేను అడిగినా?
అడిగితే కదా,
మరి నేను అడిగితే నువ్వు చెప్పు.
అరే నీ ఇంతకు ముందే అడిగితే కదా.
సరే. ఆ యొక్క రాముల వారు తమ్మునివా?
అవును,
క్లిక్ చేయి, క్లిక్ చేయి, వీడియో క్లిక్ చేయి.
జర ఆగుతావా? వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఎక్కడ వెళ్దాం మరి?
ఇక్కడ మా అన్నగారి దగ్గరికి వెళ్తాను కదా.
ఆ యొక్క మీ అన్నగారి దగ్గరికి వెళ్దాం అంటున్నావా? లక్ష్మణ వెళ్దామా మరి?
జై శ్రీరామచంద్ర మహారాజ్ కి.
జై
జై జై రామ జానకి రామ.
తమ్ముడు
ఏయ్ అక్కడ అది కదులుతుంది, దూరం సంజర్.
జై జై రామ జానకి రామ.
జై జయ రామ జానకి రామ, పావన నామ పటాభిరామ, రామ అయోధ్య రామ. జై శ్రీరామచంద్ర మహారాజ్.
అయితే బతుకమ్మ పండగ దసరా సందర్భంగా మన గ్రామంలో గల యువకులు కొందరు ఈ సంపూర్ణ రామాయణం అనే చిరుతల రామాయణాన్ని నాటకము నేర్చుకొని ప్రదర్శించాలనే ఉద్దేశంతో దసరా తెల్లారి 3వ తారీఖు నాడు 1వ భాగము,
లైవ్ వస్తుంది.
5వ తారీఖు నాడు రెండో భాగం జరపాలనుకున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే వర్షం రావడం వల్ల నిన్న ప్రదర్శన జరగలేదు. ఈ రోజు రెండో రోజు ప్రదర్శన. ఈ రోజు ఈ యొక్క ప్రదర్శన సంపూర్తి అవుతుంది. అయోధ్య నగరాన్ని పరిపాలించే దశరథ మహారాజుకు సంతానం లేక చాలా రోజులైంది. ఆయన వృద్ధాప్య దశకు వచ్చిన తర్వాత వారి కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షి యొక్క ఆజ్ఞ మేరకు పుత్రకామేష్టి యాగాన్ని జరిపి నలుగురు కుమారులను కనుక్కున్నాడు దశరథ మహారాజు.
ఇంకో స్టాండ్ తెచ్చుకున్నాడు ఇంకో స్టాండ్ తెస్తాను.
ఆ కుమారులను తన ఆరో ప్రాణంగా చూసుకుంటూ అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి అన్యోన్యంగా ఉండగా ఆ యొక్క విశ్వామిత్ర మహర్షి తన యొక్క యాగాన్ని రాక్షసులు అంటే శ్రీలంకను పరిపాలిస్తున్నటువంటి రావణాసురుని యొక్క అనుచరులైనటువంటి మారీచ సుబాహులు తాటకి మొదలగు రాక్షసులందరూ వచ్చి ఆ యొక్క
స్టాండ్ లేదా సెల్ఫ్ స్టాండ్ ఉంటే రెడీ చేయనా మరి?